సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి సిద్ధేశ్వర అన్న గారు. ఎం ఎం విజయ్ గారు వి ట్రస్ట్ స్వచ్ఛంద సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ అవగాహన పరంగా మరియు రక్తదాన శిబిరాలు, వైద్య శిబిరాలు కండక్ట్ చేస్తున్నటువంటి ఎం విజయ్ అన్న గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ప్రియమైన తమ్ముడు ఇమ్రాన్, అమ్మ ఫౌండేషన్ పేరుతో రాయదుర్గం పరిధిలో పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఇమ్రాన్ తమ్ముడు. ఆకలి బంధం స్వచ్ఛంద సంస్థ ఆకలి బంధం స్వచ్ఛంద సంస్థను స్థాపించి శనివారం ఫుడ్ ఛాలెంజ్ అంటూ అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి నాగయ్య అన్న గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అంబేద్కర్ రక్తదాతలు టీం, వడ్రహుదూర్ గ్రామం, మురళీకృష్ణ అంబేద్కర్ రక్తదాతలు టీం స్వచ్ఛంద సంస్థను స్థాపించి అనేక కార్యక్రమాల్లో అనేక స్వచ్ఛంద సంస్థలతో కలిసి రక్తదానంపై అలుపెరగని పోరాటం చేస్తున్నటువంటి ప్రియమైన తమ్ముడు, ప్రియమైన హరికృష్ణ అన్నగారి తమ్ముడు, కళాకారులు హరికృష్ణ అన్నగారి తమ్ముడు. మా అందరి కోసం మనందరి సేవలు గుర్తించి పురస్కారం అందించాలన్న ఉద్దేశంతో తమ విలువైన సమయాన్ని కేటాయించి మా కోసం వచ్చినందుకు గాను మా అందరి తరపున గౌరవనీయులు కాల్వ సీనన్న గారికి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. అలాగే శ్రీ భీమన్న భాస్కర్ టీం, అలాగే అలాగే దగ్గర్స్ ప్రేమ్ బెంగళూరు, మైసూర్, రాయదుర్గం పరిధిలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వాహక సంస్థలతో కలిసి పనిచేస్తున్నటువంటి ప్రియమైన తమ్ముడు. అలాగే శ్రీరామ్ ఫౌండేషన్ పేరుతో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి గౌరవనీయులు ప్రియమైన అంజీ బ్రదర్ స్టేజ్ మీదకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ప్రతి కార్యక్రమంలో ఎంటర్టైన్మెంట్ అవసరం. ప్రతి కార్యక్రమంలో ఎంటర్టైన్మెంట్ అవసరం. ప్రతి ఒక్కరు కూడా పది నిమిషాలు కేటాయించాలంటే సంతోషంగా గడిపే సమయం అవసరం. ప్రతి ప్రతి ఒక్కరిని నవ్విస్తూ ప్రతి ఒక్కరిని అలరిస్తున్నటువంటి గౌరవనీయులు కళాకారులు హరికృష్ణ అన్న గారు. ఒక గొప్ప కళాకారులు, రాయదుర్గంలో ఫేమస్. సమస్యలు చేసేటువంటి నాయకులను ఎప్పుడు సన్మానిద్దాం. కార్యదర్శి శ్రీ ఎం నాగార్జున అన్న గారు ప్రతిసారి ఉండమని చెప్పి చెప్తూ ప్రతి ఒక్కరిని ప్రోత్సహిస్తున్నటువంటి గౌరవనీయ పెద్దలు. Thank you, thank you so much అన్న. అలాగే సిపిఎం తాలూకా కార్యదర్శి గౌరవనీయులు మల్లికార్జున అన్న గారు మా సంస్థ అనేక సంస్థల కార్యక్రమాలు గమనిస్తూ అనేక సందర్భాల్లో మీకు మేమున్నామని చెప్తూ ప్రోత్సహిస్తున్నటువంటి గౌరవనీయ గౌరవనీయులు గారు విద్యార్థి సమస్యలపైన, అనేక సామాజిక సమస్యలపైన, అనేక సామాజిక సేవల్లో పాల్గొని తనకంటూ చెరగని ముద్రను వేసుకున్నటువంటి ప్రియమైన మిత్రులు కోటేష్ గారు.
ఏపీ ఏపీ రైతు సంఘం తాలూకా అధ్యక్షులు శ్రీ నరసింహులు. ప్రియమైన అన్నగారు స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. నరసింహులన్న, ఏపీ రైతు సంఘం తాలూకా అధ్యక్షులు. ఏపీ రైతు సంఘం తాలూకా కార్యదర్శి శ్రీ గౌరవనీయులు తిప్పేస్వామి అన్నగారు, మీ యొక్క విలువైన సమయాన్ని కేటాయించి మా యొక్క కార్యక్రమానికి వీచేసి మా యొక్క పురస్కారాలను అందుకున్న అందుకునే అందుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. శ్రీ ఆంజనేయులు, ఏఐఎస్ఎఫ్ జిల్లా సహాయక కార్యదర్శి ఆంజనేయులు. ఎదురులేని తత్వం, మంచి మనసున్న తమ్ముడు. అనేక సందర్భాల్లో విద్యార్థి సమస్యలపైన అనేక సందర్భాల్లో స్వచ్ఛంద సంస్థలతో కలిసి పలు సేవా కార్యక్రమాలు అందించినటువంటి ప్రియమైన తమ్ముడు. శ్రీ బంగి శివ. విద్యార్థి సమస్యలపైన, ఉద్యోగుల సమస్యలపైన అలు పెరుగని పోరాటం చేస్తున్నటువంటి ఎదురులేని మనిషి బంగి శివ. ఏపీ ఏపీ రైతు సంఘం కార్యదర్శి శ్రీ మంచి మనసున్న వాళ్ళు గోవర్ధన్ అన్న గారు. ఏఐవైఎఫ్ యువ ఏపీ ఏపీ రైతు సంఘం అధ్యక్షులు గౌరవనీయులు అక్కగారిని సన్మానించాల్సిందిగా కోరుతా ఉన్నాము. అలాగే కేపిదొడ్డి గ్రామం రోజా గారు. అలాగే చేంజ్ ఫర్ సొసైటీ ఆర్గనైజేషన్లో అనేక సేవా కార్యక్రమాలు గత రెండు మూడు సంవత్సరాలుగా నిర్వహిస్తున్నటువంటి గౌరవనీయులు చెల్లెమ్మ భారతి భారతి చెల్లి.